తుఫాన్ ఎలా పడుతుందో చూడండి. అతి భారీ వర్షం అండ్ మొందా తుఫాన్ దాదాపు పొద్దున మార్నింగ్ నుంచి ఇది పడుతూ ఉన్నది. ఈ తుఫాన్ చాలా విపరీతమైన గాలు, ఎదురుగాలులతో పాటు వర్షం కూడా రావడం జరుగుతుంది. ఈ తుఫాను నెమ్మది నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా భారీ నుంచి అతి భారీ వర్షం పడడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా విశాలమైన ప్రదేశం అండ్ ఇక్కడ ఎలా పడుతుందో వర్షం, మీకు ఈ మబ్బు ఎలా ఉందో అంటే what is what చూపిస్తున్నాను చూడండి. ఈ మబ్బు ఎలా ఉంది ఏంటి, ఇక్కడ చూసుకుంటే మనం చాలా చాలా ఘోరమైన పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వర్షానికి రైతు మిర్చి పంట కానీ, మొక్కజొన్న పంట కానీ, పత్తి పంట కానీ, అన్ని రకాల పంటలు కూడా దెబ్బతినే అవకాశం అనేది చాలా ఎక్కువ అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షం, ఈ తుఫాను, ఈ ప్రభావం వలన ఆటోమేటిక్గా మొక్క అనేది ఏర్లు చచ్చిపోవడం జరుగుతూ ఉంది. ఏర్లు చచ్చిపోతే ఆటోమేటిక్గా రైతు నష్టపోవడం చాలా జరుగుతూ ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఈ వర్షం ఎలా పడుతుందో చూసుకోండి. భారీ నుంచి అతి భారీ వర్షం ఇక్కడ పడడం జరుగుతుంది. అది భారీ వర్షం పడుతుంది ఇక్కడ చూసుకోవచ్చు. భారీ వర్షం, వాహనదారులను కూడా పోనీయకుండా అతి భారీ వర్షం అయితే పడడం అనేది జరుగుతూ ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు మనం వర్షం ఎలా ఉందో, ఆ మబ్బు ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు మనం. చూసుకుంటే అలా చూడండి, సౌండ్ కూడా వస్తుంది మీకు. ఆ సౌండ్ వస్తుంది, ఆ తుఫాన్ ఎలా పడుతుందో, ఆ సౌండ్ ఎంత ఎఫెక్ట్గా పడుతుందో ఆ సౌండ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. భారీ నుంచి అతి భారీ వర్షం పడడం జరుగుతూ ఉన్నది ఇక్కడ. ఈ మొందా తుఫాన్ అనేది వాయుగుండం, బంగాళాఖాతం నుంచి వాయుగుండం దాటి ఈశాన్య దిశగా, వాయువ్య దిశగా ప్రయాణించడం జరుగుతుంది. సో ఇక్కడ ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అండ్ మధ్య తెలంగాణ కూడా వర్షాలు అనేది ఎక్కువ పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ వర్షాలు ఎంత ఎఫెక్ట్గా ఉంటాయంటే పంట, చేతికొచ్చిన పంట నాశనం అవుతుంది. ఇలా ప్రతి ఒక్క రైతు కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఇది. సో ఈ 10 సంవత్సరాల క్రితం ఇలాంటి ఉండే, అప్పుడు సెప్టెంబర్లో ఉండే, కానీ ఇప్పుడు మనకి అక్టోబర్ ఎండింగ్లో వస్తున్నాయి వర్షాలు. ఈ తుఫాను, మొండా తుఫాను మన సముద్ర మట్టంలో ఉన్న ఒక సునామీలా, వాయుగుండంలా మారి తీరం దాటడం జరుగుతుంది. దాదాపు 60 నుంచి 440 కిలోమీటర్ల వేగంతో పెరుగుతున్నది మన IMD monitor చేయడం జరిగింది. సో ఈ ప్రభావం అనేది మన తెలంగాణలో అంతకంటే ఎక్కువ ఆంధ్రప్రదేశ్, ఏపీలో ఎక్కువ ఉంటుంది. ఏపీ అండ్ కర్ణాటక, కేరళ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కువ ఉంటుంది ప్రభావం. కానీ తెలంగాణలో ప్రభావం అనేది చాలా తక్కువ ఉంటుంది. బట్ ఈ ప్రభావం వల్ల కూడా మన మహబూబాబాద్లో కూడా వర్షం అనేది బాగా పడడం జరుగుతుంది. మన తెలంగాణకి కూడా ప్రభావం అనేది చూసుకోవచ్చు. సో ఈ ప్రభావం వలన ఆటోమేటిక్గా ప్రతి ఒక్క జీవనశైలి కూడా మారిపోతుంది. ఎందుకంటే ఈ వర్షం, ఈ తుఫాన్ ప్రతి ఒక్కరికి జీవనశైలి అంటే ప్రతి ఉద్యోగులు కానీ, ప్రతి ఒక్కరు కానీ అందరికీ కూడా రానియకుండా కూడా చూస్తూ ఉంటుంది. సో ఈ వర్షం చూసుకోవచ్చు, ఎంత ఎఫెక్ట్గా పడుతుందో చూసుకోవచ్చు. చాలా ఎఫెక్ట్గా పడుతుంది వర్షం, మీకు కనిపిస్తూ ఉన్నది. నేను కూడా పోయే పోయే దారిలో కూడా ఇక్కడే చిక్కుకుపోయాను. నేను ఈ పొజిషన్లో ఉన్నాను, చిక్కుకుపోయాను అనమాట. సో చూసుకోవచ్చు, ఈ వర్షం వల్ల నాకు కూడా నష్టం జరుగుతూ ఉంది, ప్రతి ఒక్కరు కూడా నష్టం జరుగుతూ ఉంటుంది. సో చూస్తే ఇప్పుడు మనకి ఆ వర్షం ప్రభావం, ఆ మబ్బులు చూస్తే మనకి ఎంచక్కా కనిపిస్తూ ఉంటుంది. అది ఆ మబ్బులు చూడండి, ఇవాళ డే మొత్తం వర్షం అయితే పడుతుంది, 100% గ్యారంటీ, డే మొత్తం వర్షం అయితే పడుతుంది. సో ఈ విధంగా అయితే మనం చూసుకోవచ్చు ఈ వర్షం ప్రభావం, డే మొత్తం పడుతుంది వర్షం వస్తుంది కదా. ఈ వర్షం చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో, ఎంత ఇది ఉంటుందో చూడండి, మీకు తెలిసిపోతుంది. మీ సౌండ్ వినండి ఒకసారి, మీకు అర్థమైపోతుంది. ఈరోజు మనం టాప్ ఆడియన్స్, ఇంకా ఎవరు లేదు, the best leading showing సపోర్ట్లో ఉన్నారు. సో ఫ్యాన్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందుతుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, మన ఫ్యాన్ రవి గౌడ్ గారు 97, ఎక్సలెంట్ సార్, ఎక్సలెంట్. మీలాంటి సపోర్ట్ వల్లనే ఇంకా ఈ ఛానల్ అనేది మూవ్ అవుతుంది. ఇంకా చేయాలి, ఇంకా లైక్ చేయాలి, షేర్ చేయాలి, అన్నీ ఎవ్రీథింగ్ అన్నమాట. ఇది ప్రభావం అనేది ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క రైతుకు కానీ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తమయ్యే ఛాన్సెస్ అనేది 100% ఉంటుంది. సో రవి గౌడ్ గారు thank you, thank you, ధన్యవాదాలు. అండ్ సెకండ్ కామెంట్ ఎవరు చేస్తున్నారు చూడండి, కామెంట్ చేయండి అందరూ, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, ఇంకా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కామెంట్ చేస్తే.
ఈ రవిగౌడ్ గారు 97 లైక్ ఇచ్చారు ఈ ఛానల్కి. సో మీరు కూడా లైక్ చేయండి. మీ పేరు కూడా నేను డిస్ప్లే చేస్తాను, చదువుతాను. సో లైక్ చేసి చూడండి. మీకు నాకు టాప్ ఆడియన్స్లో ఉన్నటువంటి రవి గౌడ్ గారు ఈ విషయాన్ని వాళ్ళు గ్రహించి అందరికీ షేర్ చేస్తున్నారు. సో తప్పకుండా కూడా మీరు కూడా ఆ రవి గౌడ్ వారి సూచనలు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ పాటిస్తుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా జీవనశైలి మార్పు చేసుకోండి. అంటే ప్రత్యేక ధన్యవాదాలు రవి గౌడ్ గారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వర్ష ప్రభావం అనేది మనకి ఏంటో అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఈ వర్ష జీవనశైలి ఎంత నష్టమో చూడండి. ప్రతి ఒక్కరు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, గృహిణులు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఇది. ఇది పెరుగుతూనే ఉన్నది కానీ తగ్గడం లేదు. వర్షం అనేది పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు. దాదాపు గంట గంటన్నర నుంచి ఇక్కడే నేను వేచి చూస్తున్నాను. చూడండి ఎంత ప్రభావం ఉందో, ఎంత ప్రభావం ఉందో ఈ వర్షాలు, ఈ ప్రభావం ఎంత ఘోరమైన ఉందో చూడండి, చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ ఛానల్కి. ఓకే, మనకి మంచి సమాచారం అందించేది రైతులకు కానీ, ప్రతి ఒక్కటి వర్ష సూచనలు కానీ అందించేది మన ఛానల్. సో తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ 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 చేయండి. 12 మెంబర్స్ ఉన్నారు, ఇంకా ఎవరు కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేయాలి. ఒక రవి గౌడ్ గారు మాత్రమే లైక్ చేశారు, మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే అసాలాగానే మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలి. సార్ రవి గౌడ్ గారు సార్, మీ ఏ విలేజ్ సార్, ఏ డిస్టిక్ అండ్ స్టేట్ ఒకసారి కామెంట్ చేయండి సార్. ఇంకా మన ఛానల్ కూడా ఎంతెంత వరకు వెళ్తుందో మనకు కూడా తెలిసిపోతుంది, మనకి ఇక్కడ చూసుకోవచ్చు మనం. సో చెప్పండి సార్ రవిగౌడ్ గారు, మీరు మీ ఊరు కామెంట్ చేయండి, మీ డిస్టిక్ కామెంట్ చేయండి, మీ స్టేట్ కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే మనం చూసుకోవచ్చు. మనం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పటికీ మీకు మంచి మంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంటుంది. సో ఇది చూసుకోవచ్చు మీరు ఈ ఇన్ఫర్మేషన్. సో ఈ విధంగా అయితే చూస్తూ ఉంటాం. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చూసుకోవచ్చు. Rain control and rain effect, ఎదురు గాలులు, ఈ గాలి దాదాపు 60 కిలోమీటర్ వేగంతో కొడుతూ ఉన్నది. చూసుకోవచ్చు మనం గాలి వేగం ఎవ్రీథింగ్ చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అన్నమాట. గాలితో పాటు అన్నీ ఉంటుంది, చూసుకోవచ్చు ఎవ్రీథింగ్.
అస్తవ్యస్తంగా మారిన రోడ్లు, ఎవరు కనిపించని ఎత్తులు.